Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. ఎవరైనా ఏదైనా అడగాలని నా దగ్గరకు వస్తే ఆ భక్తుణ్ణి ఖాళీగా ఎలా వెనక్కి పంపగలను? నా స్వభావం అలాంటిది కాదు కదా తల్లి. నా భక్తుడు ఆశతో నా దగ్గరికి వస్తాడు. నేను నా భక్తుణ్ణి ఎప్పుడూ నిరాశపరచును. అలా అని ఏది పడితే అది ఇస్తానని కాదు, కానీ వారికి ఏది శ్రేయస్సో దాన్ని మాత్రమే నేను ఇవ్వగలను. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.